ఇక నెల్లూరు కార్పొరేషన్ లో ఫోర్జరీ సంతకాలు కలకలం సృష్టిస్తున్నాయి. కమిషనర్ సంతకం ఫోర్జరీపై క్రిమినల్ కేసు నమోదైంది. కమిషనర్ వికాస్ మర్మర్తో పాటు మాజీ కమిషనర్ హరిత సంతకాలు ఫోర్జరీ చేసిన ఘటనపై కేసులు నమోదు చేశారు పోలీసులు. ఆరుగురు కార్పొరేటర్లు, మేయర్ భర్త జయవర్ధన్తో పాటు పలువురు ఉద్యోగులపై కేసు నమోదు చేశారు పోలీసులు. ఈ కేసులో దర్యాప్తు కొనసాగుతోంది. కార్పొరేషన్లో డెబ్బై ఫైళ్లకు సంబంధించి భారీ అక్రమాలు జరిగినట్టుగా వెలుగులోకి వచ్చింది. మేయర్ శ్రవంతి భర్త జయవర్ధన్, ఆరుగురు మున్సిపల్ ఉద్యోగులపై క్రిమినల్ కేసులు ఫైల్ చేశారు. ఇప్పటికే కార్యాలయంలో నలుగురు అధికారులపై కమిషనర్ సస్పెన్షన్ వేటు వేశారు. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి మురళి లైవ్ లో జాయిన్ అయ్యారు. Murali, over to you.
అంటే నెల్లూరు కార్పొరేషన్లో మొదట ఈ టౌన్ ప్లానింగ్ విభాగంలో నాలుగు ఫైళ్లకు సంబంధించి అక్రమాలు జరిగాయి. అది కూడా ఫోర్జరీతో ఈ అక్రమాలకు పాల్పడ్డ అన్నటువంటి విషయం బయటకు వచ్చింది. అయితే విచారణ జరిపిన తర్వాత గతంలో ఇక్కడ పనిచేసినటువంటి మున్సిపల్ కమిషనర్గా ఉన్నటువంటి ఐఏఎస్ అధికారిని హరిత పేరుతో ఫోర్జరీ అనేది జరిగింది. అయితే ప్రస్తుతం కమిషనర్గా ఉన్నటువంటి వికాస్ మర్మత్ పేరుతో కూడా ఈ ఆయన సంతకాలు కూడా ఫోర్జరీ చేశారన్నటువంటి విషయం బయటపడింది. ఇప్పటి వరకు కూడా దాదాపు డెబ్బై ఫైళ్లలో ఈ ఫోర్జరీ అనేది జరిగింది. టౌన్ ప్లానింగ్ విభా విభాగంలో మామూలుగానే కూడా ఇక్కడ మామూలు ఇవ్వంది ఏ ఫైలు కూడా కదలదు. ఎక్కువగా ఈ లంచాలకు అలవాటు పడ్డటువంటి విభాగంగా మున్సిపాలిటీలోనే ఈ టౌన్ ప్లానింగ్ విభాగంగా చెబుతుంటారు. అనేక ఆరోపణలు కూడా వస్తుంటాయి. అలాంటిది ఇక్కడ ఐఏఎస్ అధికారి స్థాయి అంటే ఇక్కడ కమిషనర్గా ఉన్నటువంటి వికాస్ మర్మత్ ఐఏఎస్ అధికారి. సో ఐఏఎస్ అధికారి సంతకాన్ని ఫోర్జరీ చేశారంటే ఇంకా ఏ స్థాయిలో ఇక్కడ ఈ స్కామ్ అనేది ఉందో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా దాదాపు పది నుంచి పదహైదు కోట్ల అక్రమాలు పాల్ అక్రమాలకు పాల్పడినట్టు విచారణలో తేలింది. సో మొత్తం ఈ టౌన్ ప్లానింగ్ విభాగంలో అపార్ట్మెంట్ల నిర్మాణం ఏదైతే జరుగుతుందో ముందుగా ఇవన్నీ కూడా కార్పొరేషన్ మార్టిగేజ్లో ఉంటాయి. నామ్స్ అన్నీ కూడా సక్రమంగా పాటించారా లేదన్నది ఆ భవన నిర్మాణం పూర్తయిన తర్వాత మొత్తం అధికారులు అక్కడ పరిశీలించిన తర్వాత మాత్రమే మార్టిగేజ్ రిలీజ్ చేస్తారు. అయితే భవన నిర్మాణాలు పూర్తి కాకముందే ఈ ఫోర్జరీ సంతకాలతో వాటిని రిలీజ్ చేసుకోవడం, మార్కెట్లో వాటిని విక్రయించుకోవడం ద్వారా కోట్లాది రూపాయలు వీళ్ళందరూ కూడా ఈ మొత్తం అన్ని ఈ బయటపడ్డటువంటి ఈ డెబ్బై ఫైళ్ళకు సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కోట్లాది రూపాయల లాభాన్ని ఆర్జించారు. అందుకు కాను ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు, అలాగే ఏదైతే ప్రస్తుతం ఈ ఫోర్జరీకి ప్రధాన కారణంగా చెప్తున్నటువంటి మేయర్ స్రవంతి భర్త జయవర్ధన్ పాత్ర ఉంది. ఆయనతో పాటు అధికారులు ఇక్కడ సహకరించినటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఆరుగురిపై క్రిమినల్ కేసులు నమోదు చేశారు. సో ఇంకా విచారణ జరిగితే మరిన్ని స్కామ్లు కూడా ఇక్కడ జరిగాయన్నటువంటి అనుమానం ఉంది. అవన్నీ కూడా బయటపడేటువంటి అవకాశం ఉంది. అలాగే వైసీపీ ముఖ్య నేతల ఒత్తిడితోనే ఇవంతా జరిగిందన్నటువంటి ఒక అనుమానం అయితే ఉంది. పోలీసుల విచారణలో మిగిలినటువంటి విషయాలు కూడా బయటపడతాయని అందరూ కూడా భావిస్తున్న పరిస్థితి మాత్రం ఇక్కడ ఉంది.
Okay, right, thank you Murali. Right.